మనం చూస్తూ ఉన్న మార్నింగ్ నుంచి అల్లు అర్జున్ ఎపిసోడ్ అనేది క్షణక్షణం ఉత్కంఠ భరితంగా సాగుతుంది. అయితే అల్లు అర్జున్ అరెస్టు వార్త తెలియగానే హుటాహుటిన ఏపీలో ఉన్న డిప్యూటీ సీఎం Pawan Kalyan కూడా హైదరాబాద్ పయనమయ్యేందుకు సిద్ధమయ్యారు. మరి కాసేపట్లో ఆయన విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ రానున్నారు. అయితే ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, చిరంజీవిని కూడా ఎట్టి పరిస్థితుల్లో అల్లు అర్జున్ కోసం స్టేషన్ వద్దకు కానీ ఎక్కడ కోర్టు వద్దకు కానీ రావద్దని పోలీసులు చెప్పారు. ఇప్పుడు ఇన్ కేస్ Pawan Kalyan వచ్చినా కానీ ఆయనకున్న ప్రోటోకాల్ దృష్ట్యా ఆయన్ని నాంపల్లి కోర్టు దగ్గరికి తీసుకెళ్తారా, లేదంటే నెక్స్ట్ కొద్దిసేపు నాంపల్లి కోర్టు తర్వాత కోర్టు ఎలాంటి డెసిషన్ అయితే తీసుకునిద్దో దాని తర్వాత ఇప్పటికే చూస్తూ ఉన్నాము మనం చంచల్గూడ జైలు వద్ద కూడా భారీ స్థాయిలో బందోబస్తును అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్ కేస్ నాంపల్లి కోర్టు అనేది అల్లు అర్జున్కి రిమాండ్ విధిస్తే అల్లు అర్జున్ని చంచల్గూడ జైలుకి తరలించే అవకాశాలు ఉన్నట్లు మనకి సమాచారం అందుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే Pawan Kalyan అనేది ఎంట్రీ ఇస్తే హైదరాబాద్లోకి ఆయన్ని చంచల్గూడ జైలు వద్దకు తీసుకెళ్తారా, లేదంటే ఇప్పుడు చిరంజీవి అల్లు అర్జున్ ఉన్నట్లుగానే అల్లు అరవింద్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారా అనేది ఉత్కంఠభరితంగా మారింది. దీంతో పాటు అల్లు అర్జున్ అరెస్ట్ పైన బీజేపీ కూడా స్ట్రాంగ్గానే రియాక్ట్ అయింది. కేంద్ర మంత్రి బండి సంజయ్తో పాటు ఎమ్మెల్యే రాజా సింగ్ కూడా తమ వర్షన్ అయితే వినిపించారు. ఇది పూర్తిగా కక్షసాధింపు చర్యగా వాళ్ళు అభివర్ణిస్తూ ఉన్నారు. ఈ పాయింట్లో కేవలం అల్లు అర్జున్ మాత్రమే ట్రిగర్ చేయడం కరెక్ట్ కాదని వాళ్ళ వర్షన్ అయితే వినిపిస్తూ ఉంది. అయితే గంట గంట గడిచే కొద్దీ ఉత్కంఠ అయితే పెరుగుతూ ఉంది. ఎందుకంటే నాంపల్లి కోర్టు మరి కాసేపట్లో తీర్పు ఇవ్వనున్న నేపథ్యంలో 4 గంటలకి హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ పైన విచారణ జరిగే అవకాశం ఉంది. అక్కడ అల్లు అర్జున్ తరపున న్యాయవాది నిరంజన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ఉన్నారు. తొందరపాటు చర్యలు వద్దు, సోమవారం వరకు టైం ఇవ్వాలని వారు కోరుతా ఉన్నారు. మరి చూస్తూ ఉండాలి ఏం జరుగుతుందో. Stay tuned One India.